అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము కూష్మాండం గుమ్మడికాయ, ప్రధానంగా బూడిద గుమ్మడికాయ గురించి తెలుసుకుందాం. అసలు మనము బాగా చూస్తుంటాం కదా, షాపుల్లో కావచ్చు, ఇళ్ళల్లో కావచ్చు, కొత్తగా నిర్మిస్తున్న భవనాలకు కావచ్చు, ఇళ్ళల్లో ప్రధానంగా అసలు ఏంది బూడిద గుమ్మడికాయ, ఎందుకు కడతారు, దీని శక్తి ఏందనేది మీకు నేను చిన్నగా వివరించడానికి ప్రయత్నం చేస్తుంటాను. నేను నేను పొయ్యి ఒక తంతుకు కూడా బూడిద గుమ్మడికాయలకు నేను నామస్మరణ చేసి దారపోసింది, మంత్రం చేసింది కూడా మీకు నేను వీడియో పెడతాను ఇప్పుడు. ఇది ప్రధానంగా మనకు ఒక ప్రతి జడమైన పదార్థానికి ఒక ఆరా ఉంటుంది మిత్రులరా. ఆరా, ఈ ఆరా అనేది మంచిగా చెడ్డగా అనేది ప్రభావితం చేస్తూ ఉంటుంది. అయితే ఒక దుష్టమైన నరదిష్టి కావచ్చు, దుష్టమైన ఆలోచన కావచ్చు, ఇవన్నీ కూడా మనకు నెగిటివ్ ఎనర్జీనే ఇస్తుంటాయి. ఈ బూడిద గుమ్మడికాయ నుంచి కొన్ని అడుగుల వరకు కొన్ని అడుగుల వరకు పాజిటివ్ ఎనర్జీ ఇస్తూ ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ మన దగ్గరికి వచ్చేసి మనం ప్రభావితం చేయడానికి ఈ పాజిటివ్ ఎనర్జీని అడ్డం పెట్టినప్పుడు ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది మనకు లోపలికి సంప్రాప్తించదు మనకు. అందుకే ఇప్పుడు మన ఇంటి దగ్గర పాజిటివ్ ఎనర్జీ ఉందా, నెగిటివ్ ఎనర్జీ ఉందా, మీరు ఒక బూడిద గుమ్మడికాయని మీ కులదేవతని కావచ్చు, మీ ఇష్టదేవతని కావచ్చు, ఒక రెండు మూడు గంటల సేపు ప్రయత్నపూర్వకంగా నామస్మరణ చేసేసి ఆ దేవీ దేవతలను ప్రార్థించండి. ఆ తర్వాత ఆ గుమ్మడికాయని ఇంటికి కట్టండి, మీరు ఉంటున్న ప్రాంతంలో కట్టండి, షాపుల్లో కట్టండి. ఆ కట్టినప్పుడు దాని నుంచి వచ్చే తరంగాలు మీకు ఒక మంచి ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంటాయి, నెగిటివ్ ఎనర్జీని ఆపుతుంటాయి. అది మురిగిపోయిందా మీకు పీడ ఉంది, నరదిష్టి ఉంది, ఏదన్నా గ్రహదోషాలు ఉన్నాయి, ఇలాంటివి ఏదున్నా కానీ మీ పాజిటివ్ ఎనర్జీ కూడా సరిపోన్నప్పుడు, ఈ కాయ నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ సరిపోయినప్పుడు అక్కడ తీవ్రమైన నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పేసి అని గ్రహించండి. అప్పుడు నాలాంటి వాళ్ళని, సాధకులని మీరు ఆశ్రయించవచ్చు. వాళ్ళు ఎప్పుడు ఏం చేయాలనేది చెప్తారనమాట. మీకు ఒక ఆలోచన ఉండొచ్చు, ఆహా అసలు బూడిద గుమ్మడికాయను మనం కట్టుకొని పరీక్షించుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అని ఒక ఆలోచన వచ్చేసింది అనుకోండి. ప్రయత్నపూర్వకంగా మీకు అసలు మీ నిజంగానే మీ పైన ఏదన్నా ఒక నెగిటివ్ ఎనర్జీ ప్రభావితంగా పని చేస్తుందా లేదా అనేది ఇది పక్కా చెప్తుంది. ఇది మురిగిపోయిందంటే మీ దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే. అందుకోసం చెప్పేసి ఇక్కడ నన్ను పోతుంటే కూడా దీన్ని దిష్టి తీయడము, దిష్టి తీసి కొట్టడము, అంటే ఇది నీ ఆరా, దీని నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ ఆరా నీ దగ్గర ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఆరాని పాడవుతుంది. అసలు ఆరా అనేది ఏంది, మనిషి యొక్క ఆరా ఎలా ఉంటుంది అనేది కూడా మీకు మరొకసారి నేను వివరించే ప్రయత్నం చేస్తాను. అసలు బూడిద గుమ్మడికాయ అనేది మన పూర్వీకులు మనకిచ్చిన పెద్ద వరం అన్నమాట. ఇది ఎట్లా వాడుకోవాలని ఎక్కడైనా సరే చూస్తుంటాం దిష్టి గుమ్మడికాయ అని, బూడిద గుమ్మడికాయ అని. దాని గురించి అసలు ఏంటి అనేది మీకు ఒకసారి చిన్నగా అవగాహన కోసం అని చెప్పేసి అని ఈ చిన్న వీడియో క్లిప్ చేస్తున్నాను మిత్రులారా. ఇది మనకు అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అసలు సాధకులు దీని మీద కూడా కూడా కూర్చొని కూడా సాధన చేసేటివి కొన్ని ఉన్నాయి, అది వేరే విషయం, తర్వాత మాట్లాడుకుందాం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ.